భారతదేశ చరిత్రలో ఎన్నో మిస్టరీస్ ఉన్నాయి. అలాంటి మిస్టరీస్ గురించి ఎంతోమంది శాస్త్రవేత్తలు కూడా తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారు. కానీ అస్సలు వాళ్ళు కూడా ఆ రహస్యాలను ఛేదించలేకపోతున్నారు. అలాంటి గొప్ప మిస్టరీస్లో కొన్ని ముఖ్యమైన రహస్యాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. కర్ణుడి కవచకుండలాలు అంటే చెవిపోగుల రహస్యం. మహాభారతం ప్రస్తావన వచ్చినప్పుడల్లా కర్ణుడి పేరు ఖచ్చితంగా వినిపిస్తుంది. మహాభారత కాలం నాటి ప్రధాన పాత్రల్లో కర్ణుడు ఒకరు. దాతృత్వం అంటే సాయం చేసే గొప్ప మనిషి అతను. ధైర్య సాహసాలు కూడా అతనికి చాలా ఎక్కువ. నేటికి ప్రజలు ఆయనను ఉదాహరణగా చెప్పుకుంటారు. అందుకే దానవీర శూరకర్ణ అంటారు. కుంతి సూర్యునికి పుట్టిన కుమారుడు కర్ణుడు. అతను ప్రత్యేక కవచకుండలాలతో అంటే చెవిపోగులతో జన్మించాడు. వాటిని ధరించిన తర్వాత ప్రపంచంలోని ఏ శక్తి అతన్ని ఓడించలేకపోయేది. అందుకే ఈ కవచకుండలాల కారణంగా మహాభారత యుద్ధంలో పాండవులకు హాని కలిగిస్తాయని తెలుసుకున్న ఇంద్రుడు అతన్ని మోసగించి అతని కవచకుండలాలు లాగేసుకున్నాడు. నేటికి ఈ కవచకుండలాలు అంటే చెవిపోగులు పూరి సమీపంలోని కోణార్కులోని ఒక రహస్య ప్రదేశంలో ఉన్నాయంటారు. అయితే ఎవరు ఈ ప్రాంతానికి చేరుకోలేరు అని తెలుస్తోంది. ఎందుకంటే ఈ ప్రాంతమంతా పాములు కాపలా కాస్తుంటాయని చెప్తారు. ఇక టిబెట్లోని యమద్వారం. పురాతన కాలంలో టిబెట్ను త్రివిష్టప్ అని పిలిచేవారు. గతంలో భారతదేశంలో ఒక భాగంగా ఉండేది ఇది. కానీ తర్వాత టిబెట్ను చైనా తన అధీనంలోకి తీసుకుంది. ఈ యమద్వారం టిబెట్లోని డార్చెన్ అనే ప్రాంతం నుంచి 30 నిమిషాల దూరంలో ఉంది. పవిత్ర కైలాస పర్వతానికి వెళ్లే మార్గంలో ఈ యమద్వారం కనిపిస్తుంది. దీనిని ప్రదక్షిణ చేసిన తర్వాతే కైలాస యాత్ర ప్రారంభమవుతుంది. హిందూ విశ్వాసం ప్రకారం ఇది మృత్యుదేవుడైనటువంటి యమరాజు దగ్గరకు వెళ్లే ప్రవేశ ద్వారంగా చెప్పబడుతుంది. ఇది కైలాస పర్వతం దగ్గర ప్రారంభంలో కనిపిస్తుంది. టిబెటన్లు దీనిని చోర్టెన్ కాంగ్ ఎన్గి అని పిలుస్తారు. అంటే రెండు కాళ్ల స్తూపం. రాత్రిపూట ఇక్కడ ఉండేవారు ఎవరూ బతకరు అని అంటారు. ఇలాంటి ఘటనలు ఎన్నో జరిగినా వాటి వెనుక కారణాలు మాత్రం బయటకు రాలేదు. అలాగే ఈ ద్వారం ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు అనే దానికి ఆధారాలు లేవు. దీనికి సంబంధించి ఎన్నో పరిశోధనలు జరిగాయి, కానీ విషయాలు తెలియలేదు. తలుపుకు ఇటువైపు పూర్తి ప్రపంచం ఉందని, అటువైపు మోక్షానికి మార్గం ఉందని అంటారు. బౌద్ధ లామాలు ఇక్కడ ఎవరైనా చనిపోతే గనక వారికి మోక్షప్రాప్తి లభించింది అంటారు. అందువల్ల అనారోగ్యంతో ఉన్న బౌద్ధ సన్యాసులు చివరి కోరికగా ఇక్కడికి వెళ్లి తమ ప్రాణాలను వదులుకుంటారు. ఇక బిగ్ ఫుట్ యొక్క రహస్యం. బిగ్ ఫుట్ మనిషి నాశనం కోసం ఎదురు చూస్తోందా? ఎందుకంటే ఆ బిగ్ మ్యాన్ అనేవాడు ఈ భూమి మీద పుట్టిన అతి ప్రాచీన మానవుడు. ఇక ఇప్పటి ప్రజలు ఆ బిగ్ ఫుట్ మానవుల నుంచి వారి భూమిని స్వాధీనం చేసుకుని వారిని అజ్ఞాతంలోకి పంపించేశారు. ఆధునిక జీవశాస్త్రవేత్తలు ఈ మానవుడున్నాడని నమ్ముతారు. ఈ మానవులను ప్రపంచవ్యాప్తంగా వివిధ పేర్లతో పిలుస్తారు. టిబెట్, నేపాళ్లలో యతి అని పిలుస్తారు. ఆస్ట్రేలియాలో యువి అని పిలుస్తారు. భారతదేశంలో కూడా యతి అంటారు. ఇది ఒక భారీ జీవి. దీని శరీరం కోతిలా ఉంటుంది, కానీ ఇది మనిషిలా రెండు కాళ్లపై నడుస్తుంది. ఈ కోతిలాంటి మానవుడు మంచు ప్రాంతంలో ఎక్కువగా నివసిస్తున్నాడని చెబుతారు. అయితే అతను మంచులో ఎలా జీవిస్తాడు అనే ప్రశ్న చాలా మందిలో ఉంది. హిమాలయ ప్రాంతాల్లో దొరికే జంతువులను రాత్రిపూట వేటాడి తినేసి పగటిపూట నిద్రపోతుందని ఎన్నో వీడియోస్లో మనం చూశాం. ఈ మర్మమైన జీవి 7 నుండి 9 అడుగుల పొడవు కనిపిస్తుంది. దీని బరువు దాదాపు 200 కిలోలుంటుందని అంచనా. మనుషుల్లాగే రెండు కాళ్లపై నడవడం ఈ యతి లక్షణం. దాని కళ్ళు ఎర్రగా చింతనిప్పుల్లా ఉంటాయి. దాని రూపం భయంకరంగా ఉంటుంది. పురాణాలు, భారతీయ గ్రంథాలలో మానవుల గురించి చాలా వర్ణనలున్నాయి. వారు ఎక్కడో హిమాలయాల్లో నివసిస్తున్నారని, చాలా తక్కువ మంది మాత్రమే వాటిని చూడగలుగుతారని చెప్తారు. ఇవి ఉన్నాయా లేవా అన్న విషయం ఎవరికీ తెలియదు. కానీ చాలామంది వాటిని చూసినట్టు చెప్తారు. కాశ్మీర్, ఉత్తరాఖండ్, హిమాచల్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ మొదలైన భారత రాష్ట్రాల ప్రజలు అతన్ని చూశారని పేర్కొన్నారు. నేపాల్, టిబెట్ ప్రజలు యతి మనుషుల ఉనికిని నమ్ముతారు. లడఖ్లోని కొన్ని బౌద్ధాశ్రమాలు స్నోమ్యాన్ యతిని చూసినట్టు పేర్కొన్నాయి. ఇవి ధ్రువపు ఎలుగుబంటి జాతికి చెందినవని, ఇది 40,000 సంవత్సరాల నాటిదని ఒక సైంటిస్ట్ చెప్పారు. కొంతమంది పరిశోధకులు హిమాలయాల్లో నివసించే ఎలుగుబంటి జాతి మాత్రమే అంటారు. ఇక సుదర్శన చక్రం యొక్క రహస్యం. సుదర్శన చక్రం ఎంత గొప్పదో పురాణాల ద్వారా తెలుస్తోంది. దానిని విడిచిపెట్టిన తర్వాత అది లక్ష్యాన్ని ఛేదించాకే తిరిగి వెనక్కి వచ్చి విష్ణుమూర్తి చూపుడు వేలుపై తిరుగుతూ కనిపిస్తుంది. ఈ చక్రాన్ని ధరించిన మొదటి వ్యక్తి విష్ణుమూర్తి. పురాణాల ప్రకారం వివిధ దేవతలకు వారి వారి స్వంత చక్రాలుండేవి. అన్ని చక్రాలు రకరకాలుగా పనిచేస్తూ ఉంటాయి. అన్ని చక్రాలకు కూడా పేర్లున్నాయి. మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడి దగ్గర ఈ సుదర్శన చక్రం ఉంటుంది. ఈ సుదర్శన చక్రం ఎక్కడి నుంచి వచ్చింది? దీన్ని రూపొందించింది ఎవరు? ఈ రకమైన ఆయుధాన్ని ఈ రోజుల్లో తయారు చేయవచ్చా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఈ ఆయుధం ప్రత్యేకత ఏంటంటే దీన్ని చేతితో వేగంగా తిప్పవచ్చు. ఇది గాలి కారణంగా వచ్చే ఫోర్స్తో కలిపి విపరీతమైన వేగంతో అగ్నిని కూడా మండించగల, అలాగే శత్రువుని కూడా నాశనం చేయగల శక్తివంతమైంది. ఇది చాలా అందమైంది, వేగంగా కదిలేది, ఇన్స్టెంట్గా పనిచేసేసి తిరిగి వెనక్కి వచ్చి భయంకరమైన ఆయుధం. అణుబాంబులాగే సుదర్శన చక్రాన్ని చాలా రహస్యంగా ఉంచారు. ఈ ఆయుధం గురించిన సమాచారం దేవుళ్లకు తప్ప ఇతరులకు ఎవ్వరికీ తెలియదు. ఆ రహస్యం తెలిస్తే ఆ శాస్త్రాన్ని, ఆయుధాన్ని నాశనం చేస్తారని బయటపెట్టలేదు.
ఇది వెండి కడ్డీలతో తయారు చేస్తారు. అలాగే పైన కింద ఉపరితలాలపై పదునైన ఇనుప కత్తులుంటాయి. ఈ కత్తుల అంచులకు విషాన్ని పోస్తారు. ఈ కారణంగా శత్రువు కూడా ఈ సుదర్శన చక్రాన్ని చూస్తే భయపడిపోతారు. ఈ చక్రం యొక్క నిర్మాణం ఎప్పటికీ ఎలా తయారు చేశారు అన్నది రహస్యమే. పురాతన గ్రంథాల ప్రకారం దీనిని శివుడు తయారు చేశారని అంటారు. దీన్ని తయారు చేశాక శివుడు దానిని విష్ణువుకిచ్చాడు. పార్వతీదేవికి అవసరమైనప్పుడు విష్ణువు దానినిచ్చేవారు. ఇది దేవి అనుగ్రహంతో శ్రీకృష్ణునికి లభించింది. శ్రీకృష్ణుడు పరశురాముడి నుంచి ఈ సుదర్శన చక్రాన్ని పొందాడని నమ్ముతారు. అయితే ఈ రకమైన ఆయుధానికి ఇంత పేరు రావడం నిజంగా గొప్ప విషయం. ఇక సంజీవిని బూటి రహస్యం. పురాతన కథల ప్రకారం శుక్రాచార్యుడు మృత సంజీవిని విద్యను నేర్చుకున్నాడు. దాని ఆధారంగా అతను యుద్ధంలో చనిపోయిన తన జాతికి చెందిన ఎంతో మంది రాక్షసుల్ని బతికించాడు. రామరావణ యుద్ధంలో మేఘనాథుడి భీకర ఆయుధాల ప్రయోగానికి రాముడి సైన్యం చనిపోతుందని రామాయణంలో ప్రస్తావించబడింది. అప్పుడు హనుమంతుడు జాంబవంతుడి ఆదేశానుసారం వైద్యరాజు సుషేణుణ్ణి పిలిపించాడు. ద్రోణగిరి పర్వతానికి వెళ్లి అక్కడ 4 వనమూలికలు తెమ్మని చెప్పాడు. అవే మృత సంజీవిని, విషయకరణి, సంధానకరణి, సవరణకరణి. వీటిని తెమ్మన్నాడు. అక్కడ ఎన్నో మొక్కలు ఉండడంతో హనుమంతుడు వాటిని గుర్తించలేకపోతే అతను మొత్తం పర్వతాన్నే తీసుకొచ్చాడు. ఈ విధంగా లక్ష్మణుణ్ణి మృత్యువు బారు నుంచి కాపాడాడు. ఈ 4 మొక్కలలో మృత సంజీవిని చాలా ముఖ్యమైంది. ఎందుకంటే ఇది ఒక వ్యక్తిని మరణశయ్యపై నుండి తిరిగి బతికించగలదు కూడా. హిమాలయాల ఎగువ ప్రాంతంలో మన భారతీయ శాస్త్రవేత్తలు ఒక ప్రత్యేకమైన మొక్కను కనిపెట్టారు. ఈ మొక్క మన ఇమ్యూనిటీ పవర్ను కంట్రోల్ చేసే ఔషధంగా పనిచేస్తుందని శాస్త్రవేత్తలు తెలుసుకున్నారు. మన శరీరం పర్వత పరిస్థితులకు అనుగుణంగా రేడియోధార్మిక కార్యకలాపాల నుండి మనల్ని కాపాడుతుంది. ఈ ఆవిష్కరణ రామాయణ కథలో లక్ష్మణుడి ప్రాణాలను కాపాడిన సంజీవిని మొక్క. అయితే ఇది నిజంగా ఉందా? మరి దీని గురించి మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.